ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఏపీలో కరెంటు మీటర్లు ఉన్న వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మరో గుడ్ న్యూస్ అయితే చెప్పింది. మళ్ళీ పాత పద్ధతే అమలు. సో వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడైనా చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. అలాగే వీడియోలు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. మనందరికీ తెలుసు, గత కొద్ది నెలల కాలంగా అయితే కనుక కరెంటు ఛార్జీలపై కరెంటు ఛార్జీలు అయితే కనుక విపరీతంగా పెరిగిపోయాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ట్రూ అప్ ఛార్జీలతో పాటుగా ఎఫ్ఏపిసిఏ ఛార్జీలు అని చెప్పి రెండు రకాలుగా కూడా వేస్తూ ఉన్నారు. గత కొద్ది నెలలుగా బిల్లులు అయితే బాగా పెరిగిపోయాయని అయితే లబ్ధిదారులు వాపోతున్నారు, ఎవరైతే కరెంటు వినియోగదారులు ఉన్నారో వారందరూ. ఇప్పుడు ఏపీ ప్రభుత్వం వీరందరికీ కూడా ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా పాత ఛార్జీలే వర్తిస్తాయి, కరెంటు ఛార్జీలు అయితే పెరగవు అని అయితే చెప్తూ ఉన్నారు. ఇక్కడ మీరు అందరూ సరిగ్గా గమనించాలి, ఒక విషయం అయితే గమనించాల్సి ఉంటుంది. పాత ఛార్జీలే వర్తిస్తాయి అంటే కనుక ఇప్పుడున్న ఛార్జీలు తగ్గవు. ఇప్పుడు ఎంత ఛార్జీలు అయితే వస్తున్నాయో అవే వస్తాయి, ఇంకా ఎక్స్ట్రాగా అయితే పెంచము అని అయితే చెప్తున్నారు. ఇందులో గుడ్ న్యూస్ ఏముంది అని అనుకున్నట్టయితే, కరెంటు ఛార్జీలు పెరగక ముందు రాష్ట్రంలో విద్యుత్ సంస్థలన్నీ కూడా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి అయితే రెండు వందల యాభై ఒక్క కోట్ల మేర విద్యుత్ ఛార్జీలు పెంచుకునేందుకు లాస్ట్ టైము అనుమతి కోరాయి. అవి డిస్కంలో ఈఆర్సీ కూడా అనుమతి అయితే ఇచ్చింది. ఇప్పుడు మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి కూడా మరో రెండు వందల యాభై ఒక్క కోట్ల మేర విద్యుత్ ఛార్జీలు పెంచుకునేందుకు అనుమతి ఇవ్వాలని కోరుతూ విద్యుత్ నియంత్రణ మండలికి ప్రతిపాదనలు అందించాయి. వీటిపై ఈఆర్సీ ప్రజాభిప్రాయ సేకరణ చేపట్టి తుది నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. అంటే గతంలో ఎంత అయితే పెంచారో ఇప్పుడు మళ్ళీ అంతే ఛార్జీలు పెంచడానికి మళ్ళీ డిస్కంలో అయితే కనుక కరెంటు ఈఆర్సీని కరెంట్ సంబంధించి ఈఆర్సీని అయితే అనుమతి అడిగాయి. ఒకవేళ వీళ్ళ కనుక మళ్ళీ అనుమతించినట్లయితే ఇప్పుడు వస్తున్న ఛార్జీలకి మరింత డబల్ అయితే కనుక పే పడే అవకాశం ఉండేది. సో ఇప్పుడు ఇక్కడ ఉన్న గుడ్ న్యూస్ ఏంటంటే ప్రస్తుతం ఉన్న ఛార్జీలే ఉంటాయి, ఈ సంవత్సరం పెంచట్లేదు అని ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పారు. అంటే కరెంటు ఛార్జీలు పెరగవు, ఈ ఏడాది పాత టారిఫ్లే ఉంటాయి. అంటే ఇప్పుడు ఎంత బిల్స్ వస్తున్నాయో అంతే వస్తాయి, ఇంక ఎక్స్ట్రాగా అయితే పెంచట్లేదు అని అయితే కనుక చెప్పాయి. ఏపీ విద్యుత్ వినియోగదారులకు ఊరట కలిగించే నిర్ణయాన్ని రాష్ట్ర డిస్కమ్లు తీసుకున్నాయి. రాబడి వ్యయాలు సమానంగా ఉన్నందున వినియోగదారులు పరిశ్రమలకు ఏడాది పాత టారిఫ్లే కొనసాగించనున్నట్లు వెల్లడించాయి. అయితే రైల్వేకి అందిస్తున్న విద్యుత్ ఛార్జీలు యూనిట్కి ఒక రూపాయి, గ్రీన్ పవర్ కేటగిరీలో డెబ్బై ఐదు పైసల నుంచి రూపాయికి పెంచేందుకు అనుమతినివ్వాలని ఏపీఈఆర్సీని కోరాయి. వీటికి త్వరలో ఆమోదం లభించనుంది. అంటే రైల్వేకి అయితే పెంచుతున్నారు తప్ప మనకి పెంచట్లేదు, అదే గుడ్ న్యూస్. ఒకవేళ ఏపీఈఆర్సీ మళ్ళీ రెండు వందల యాభై ఒక్క కోట్ల పెంచుకోవడానికి అనుమతి ఇచ్చినట్లయితే కనుక గతంలో మాకు మూడు వందలు నాలుగు వందలు కరెంటు బిల్లు ఇప్పుడు ఐదు వందలు ఎనిమిది వందలు వస్తుంది, అది ఆరు వందలు ఎనిమిది వందలు ఇలా వస్తుందని అంటున్నారు కదా. ఇప్పుడు ఒకవేళ ఈ రెండు వందల యాభై ఒక్క కోట్ల మేర పెంచుకోవడానికి అవకాశం ఇచ్చినట్లయితే ఈసారి అది తొమ్మిది వందల నుంచి వెయ్యి పదకొండు వందలు కూడా అయిపోయే అవకాశం ఉండేది. కాకపోతే ఈఆర్సీ అనుమతి ఇవ్వకపోవడం వల్ల, ఏపీఈఆర్సీ అనుమతి ఇవ్వకపోవడం వల్ల ప్రస్తుతం ఎంత బిల్స్ అయితే వస్తున్నాయో అంత ఛార్జీలే వస్తాయి.